Hi friends, good morning, good morning to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలన్న దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఎవ్రీడే మీకు మార్నింగ్ 8 AM అనేది ఆరోగ్యం కోసం క్లాసులు చెప్పబడుతున్నాయి. ఓకేనండి, మీరు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతే కాదు, కంటిన్యూగా ఉండండి. ఒక కస్టమర్ ఇప్పుడు జిమ్కి వెళ్తాం మనం. జిమ్కి వెళ్తే వాళ్ళందరిని చూసి బాగా వర్కౌట్ చేయాలనిపిస్తుంది. గ్రౌండ్కి వెళ్తే ఆ ప్రశాంతమైన వాతావరణం చూసి నడవాలనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఒక మూవీకి వెళ్తే అందరిలో కూర్చొని చూస్తాం కాబట్టి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాం. అలాగే ఆన్లైన్ న్యూట్రిషన్ క్లబ్ కూడా జరుగుతుందండి. ఎవ్రీడే 8 గంటలకి online nutrition club. Okay, customers అంటే 1 day, 3 day, 1 month, 2 month, 3 months వాడుతూ రిజల్ట్స్ తీసుకునే వాళ్ళు ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు. 1 year, 2 years, 10 years కూడా ఉండేవాళ్ళు కూడా ఉంటారండి. మరి వాళ్ళందరినీ చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. మరి మీకు న్యూట్రిషన్ మీద చాలా డౌట్స్ ఉన్నాయి కదా, అయ్యో సైడ్ ఎఫెక్ట్ వచ్చేస్తుంది, ఇది తీసుకోవడం వల్ల కిడ్నీలు పాడైపోతాయి, ఇది తీసుకోవడం వల్ల హార్ట్ ప్రాబ్లము అని చాలా చాలా పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అనేవి మీలో వస్తున్నాయి కదా. అవన్నీ క్లారిఫై చేసుకోవటానికే ఈ ఏటీఎం అనేది జూమ్కి అనేది రమ్మనమని ఆహ్వానిస్తున్నానండి. యాక్చువల్గా నా వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో మరి ప్రతి ఒక్క ఫాలోవర్స్కి దయచేసి చెప్తున్నాను, మీరు జూమ్కి అటెండ్ అవ్వండి. నాకు టైం లేదు, నాకు